నమస్కారం అందరికీ. మీరు చూస్తున్నారు టుగెదర్ వి వ్లాగ్స్. నేను మీ పావని. ఈరోజు మనం చేయబోతున్నాం ఎంతో రుచికరమైన, తక్కువ సమయంలో తయారయ్యే పొట్లకాయ పెరుగు పచ్చడి. ఈ రెసిపీ వేసవిలో ఎంతో తేలికగా జీర్ణమయ్యేలా ఉంటుంది. పొట్లకాయకున్న తేలికపాటి తీపి రుచి, పెరుగు టేస్టీ కలిసిపోయి అదిరిపోయే టేస్ట్ ఇస్తుంది. ఇది రోటీలో, అన్నంలో చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ సింపుల్ అండ్ హెల్తీ రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. పద.
నమస్కారం అండి, నేను మీ సుధారాణి. ఈరోజు మన కిచెన్లో పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తున్నా. కావలసిన పదార్థాలు: పెరుగు, జీలకర్ర, ఆవాలు, పొట్లకాయ రెండు పీసులు తీసుకున్న చిన్నవి, ఎండుమిర్చి, సొంటి, శనగపప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు. కొన్ని వాటరు మసల పెట్టుకోవాలి. పొట్లకాయలు వేసుకోవాలి. ముక్కలు చిన్నగా కట్ చేసుకొని అవి కొంచెం ఉడకనియ్యాలి. చిన్న చిన్న పీసులు చేసుకోవాలి. తొందరనే ఉడుకుతుంది అది. ఉడికిపోయింది. నీళ్ళు మొత్తం వంపేసుకోవాలి, ఏం లేకుండా వంపేసుకొని కొంచెం నూనె వేసుకొని అది వేయించుకోవాలి. కొంచెం పచ్చివాసన పోతుంది కొద్దిగా వేయించితే పొట్లకాయ ముక్కలు. అట్లనే వేస్తారు పెరుగు పచ్చళ్ళ, కానీ డైరెక్ట్ కొద్దిగా ఇట్లా వేయిస్తే పచ్చి పచ్చి వాసన అనేది రాకుండా నేను వేయించిన. మామూలుగానైతే అట్లనే వేసుకుంటారు పెరుగులో డైరెక్ట్, నేను వేయలేను. ఇది మా అమ్మోళ్ళు చేస్తుండే, మా అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు చేసినప్పటి పచ్చళ్ళు ఇది. ఇప్పుడు ఎవరు ఎక్కువ చేస్తలేరు. కొంచెం వేగనీయాలి అంతే, ఎక్కువసేపు ఏం అవసరం లేదు ఉడుకుడు. కొంచెం పచ్చిగా పోతుంది. పెరుగు ఒక గిన్నెలో కలుపుకోవాలి కొద్దిగా, అట్లా మరీ చిక్కగా కాకుండా కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అవి కొద్దిగానే కదా, కొద్దిగానే సొంటి పచ్చిమిరపకాయలు రెండే వేసుకొని దంచుకొని అందులో కలపాలి. అసలు టేస్ట్ అనేది దీంతోనే, దీనికి పొట్లకాయ పచ్చడకు టేస్ట్ అనేది దాంతోనే వస్తుంది. కొంచెం సొంటి, రెండు పచ్చిమిరపకాయలు దంచే దాంట్లో దంచుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసి అది ముందు కలుపుకోవాలి అంతా మంచిగా.
ఇప్పుడు అది వేగిపోతే, పొట్లకాయ వేగిపోతే అందులో వేసుకోవాలి మనం. కొన్ని వాటర్ వేసుకోవాలి దీంట్లో కొద్దిగానే, గట్టిగా ఉన్నది పెరుగు. ఇంకా కొద్దిగా పెరుగు వేసుకొని, తక్కువ ఉందని కొద్దిగా వేసుకున్నా నేను. అది వేసుకొని కొన్ని వాటర్ కలుపుకుంటే సరిపోతుంది దానికి. గట్టిగా ఉంటే ముద్దలాగా ఉంటుంది కదా. కొన్ని వేసుకోవాలి, ఎక్కువ సల్లలాగా చేసుకోవద్దు, కొంచెం మామూలుగా. ఆ ఉడికించిన ముక్కలకంతా మంచిగా పడుతుంది పెరుగు అనేది సొరకాయ పొట్లకాయ ముక్కలకి. అయిపోయింది అది. ఇవి కూడా వేగిపోయినాయి నూనెలో, అవి కూడా అందులో వేసేసుకోవాలి. ఆ మంచిగా కనిపిస్తుంది చూడు వేగినట్టుగా. అందులో వేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు, కొద్దిగా జీలకర్ర ఆవాలు, శనగపప్పు వేసుకోవాలి. కొద్దిగానే వేసుకోవాలి, ఆయిల్ ఎక్కువ ఏం పట్టదు దాంట్లోకు తాలింపులకు. జీలకర్ర ఆవాలు కొంచెము, కొద్దిగా శనగపప్పు, ఒక ఒట్టి మిరపకాయ వేసుకోవాలి చిన్నగా కట్ చేసుకొని. ఇంకా అందులో పసుపు వేసుకోవాలి కొంచెం, కలమా కొద్దిగా.
కొంచెం కలమాకు. అయిపోయింది తాలింపు, వేగింది. పెరుగులు వేసుకోవాలి మనం. ఇక కొద్దిగా వాటర్ ఎందుకు వేసిన అంటే పెరుగు పగులకుంటే వేసిన, కొన్ని వాటర్ వేసి కలపాలి. అందులో వేసి కలుపుకోవాలి. డైరెక్ట్ వేస్తే పెరుగు అది అవుతుందని కొన్ని వేసిన. ఇప్పుడు మంచిగా కలుస్తుంది తాలింపు అనేది అందులో. అట్లా వేస్తే మొత్తం కలుపుకోవాలి. కొంచెం అంత కొత్తిమీర కూడా వేసుకోవాలి, కొద్దిగా లైట్గా పచ్చిదే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మంచిగా మొత్తం కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకొని పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయింది.
ఈ విధంగా ఎంతో ఈజీగా ఆరోగ్యకరంగా పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోకి లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మా ఛానల్ టుగెదర్ విబీలాగ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలు కింద కమెంట్స్లో తెలియజేయండి. కొత్త కొత్త ఇంటి వంటల వీడియోల కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.